హిందువుల్లో కూడా కుల భేదం చూపించడం వల్ల సనాతన ధర్మం మీద, దేవాలయాల మీద దాడులు పెరిగాయి అనుకుంటున్నారా?
మన వేదాల్లో ఎక్కడ కులాలు అంటూ లేవు, వర్ణాలు అంటూ ఉన్నాయి. కులాలు అనేటువంటివి మనల్ని పరిపాలన చేసి కొంతకాలానికి ఇక్కడి నుంచి మనం స్వాతంత్రం తెచ్చుకుని ముందర వెళ్లిపోయినటువంటి వాళ్ళు మనల్ని ఆ జాడ్యంలో పడేసేసి ఇప్పటికీ కూడా మనం ఆ జాడ్యం నుంచి బయటికి రావట్లేదు. కులము అనేది గడప లోపల మాట్లాడాలి. గడప దాటామంటే మనం హిందువులం, భారతీయులం అనేటువంటిది, దైవ బంధువులం అని చెప్పి మనం చెప్పుకోవాలి తప్ప కులాన్ని పెట్టుకుని మనం ఎటువంటి కార్యక్రమాలు చేయకూడదు. కర్మ ఏమిటి అంటే కులాలు మాట్లాడకూడదు, కులం మాట్లాడితే కేసు, కులాన్ని నిందిస్తే కేసు అని పెట్టినటువంటి చట్టాలే నీ కులం ఏంటని మరి ఉద్యోగం ఇస్తున్నాయి. ఎంత దౌర్భాగ్యం ఆలోచన చేయండి. ఇక్కడ మనం ఆలోచన చేసుకోవాలి. మనం కులం వద్దు అనుకున్నప్పుడు అసలు ఆ కాలం అనేటువంటిది తీసేసేయాలి. అన్ని చోట్ల ఉన్న చట్టాలని సరిగ్గా పాటింపజేసేటట్టుగా ప్రభుత్వాలు, పోలీస్ యంత్రాంగము, అలాగే న్యాయ వ్యవస్థ, రాజకీయ వ్యవస్థ అందరూ దాని దాని అవస్థను దాన్ని సవ్యంగా నడవనిస్తే అన్ని సవ్యంగానే ఉంటాయి. కొంతమంది యొక్క స్వార్థం చేత వాళ్ళ వాళ్ళకు అనుకూలంగా ఇవన్నీ పనిచేస్తున్నాయి అనేది మా బాధ. మీరు ఒక దేవాలయంలోకి వెళ్ళండి, డ్యూటీలు పట్టేవాళ్ళు ఒక కులం ఉంటుంది, ఊడ్చేవాళ్ళు ఒక కులం ఉంటుంది, పూజారులు ఒక కులము, గుడి కట్టేవాడు ఒక కులము, రంగులు వేసేవాడు ఒక కులము. ఎన్ని కులాలు పనిచేస్తున్నాయండి దేవాలయంలో? దేవాలయానికి అన్ని కులాలు అవసరం పడ్డాయి కదా. ప్రత్యేకించి ఇప్పుడు కొత్తగా కులం అనేటువంటిది ఎందుకు వచ్చింది అంటే ఈ విధంగా మనల్ని దూరం చేసి ఒకరిని ఒకరు హిందువుల మధ్య సఖ్యత లేకుండా ఉంటే వాడి ఆట ఆడుతుందని ఆలోచన చేస్తున్నాడు. అలాంటి వాళ్ళకి మేము ఒకటే చెప్తున్నాము, మీరు ఇలాంటివి కనుక ఆపకపోతే భగవంతుడు మీ యొక్క ఇంటి పేరు కూడా లేకుండా చేస్తాడు.